హాయ్ అండి, doskaya pappu kura ఎప్పుడైనా టేస్ట్ చేసి చూసారా? అంటే ఇది దోసకాయ పప్పు కాదండి, పప్పు కూర. దోసకాయ పప్పుకి పప్పు కూరకి టేస్ట్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. మరి ఇది ఎలా చేసాలో చూసేద్దాం. దీనికోసం రెండు దోసకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి పొట్టు తీయకుండా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక గడ్డ వెల్లుల్లి తీసుకొని వాటిని పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచుకొని పెట్టుకోవాలి. ఒక గ్లాస్ అంతా చిన్న గ్లాస్ అంతా కందిపప్పును తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అలా పప్పుని కడిగిన తర్వాత దీంట్లో చిన్న టీ గ్లాస్ అంతా నీళ్లు పోసి దీంట్లోనే ఇందాక పొట్టు తీయకుండా తరిగి పెట్టుకున్న దోసకాయలను కూడా వేసి మూత పెట్టేసి ఒక కుక్కర్ తీసుకొని దీంట్లో కూడా కొన్ని నీళ్లు పోసి ఈ గిన్నె అనేది దీంట్లో పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా దీన్ని ఉడకనివ్వాలి. మూడు విజిల్స్ వచ్చేదాకా దీన్ని ఉడకనివ్వాలి. పోపు కోసం ఇందాక దంచిపెట్టుకున్న వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇలా ఉడికిపోతుందండి. తర్వాత పప్పులో ఉన్న నీళ్ళన్నీ వంపేసుకోవాలి. ఈ నీళ్ళు అనేవి వేస్ట్ చేయకుండా ఉండాలి అంటే ఈ పప్పు నీళ్ళు చారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీని తర్వాత ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక గంటెడు నూనె వేసేసుకొని అది మరిగాక ఇందాక తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి దీంట్లోనే కొంచెం పోపు గింజలు వేసుకొని ఇందులోనే కొంచెం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. అంతే, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కొద్దిసేపు వేయించుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు దీన్ని వేయించుకోవాలండి. దీంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర తీసుకున్నాం కదా ఇందాక, అది కూడా వేసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక ఉడకపెట్టుకున్న దోసకాయని ఇంకా పప్పుని దీంట్లో వేసేసి కొంచెం పావు స్పూన్ అంతా పసుపు కూడా వేసేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
దీంట్లో ఒక స్పూన్ ఉప్పు వేయాలి. అంతే. ఇంకా ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఐదు నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఉడికిపోతుంది. దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అంతే, సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ పప్పు కూర రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Chesey Kummey ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.